ఓకే.
నల్లూరి శివకుమారి గారు, నల్లూరి కోటేశ్వరమ్మ గారు.
ఎంతమ్మా? 4 ఎకరాలు 72 సెంట్లు. గుడ్. అట్లా.
ఈరోజు మనందరికీ ఇష్టమైనటువంటి గ్రామం కొండేపాడు. కొండేపాడులో ఉన్నటువంటి నా సోదరి సోదరుమణులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనకు ఒక నూతన అధ్యాయం అని చెప్పుకోవాలి. రైతుల విషయంలోకి వచ్చినప్పుడు ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్రంలో మోడీ గారు కూటమి ప్రభుత్వం ద్వారా అందించేటటువంటి అపూర్వమైనటువంటి అవకాశం. తమకు వారసత్వంగా వచ్చినటువంటి భూమికి సంబంధించినటువంటి పత్రాలు రాజముద్రతో ఉండాలి అన్నటువంటిది ఆనాటి ప్రభుత్వ నిర్ణయం. ఎందుకంటే ఏదైనా రాజముద్ర అనేటువంటిది శాశ్వతం.